అందరికీ నమస్కారం. Aakasham T V top ten news బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
తెలుగు రాష్ట్రాల్లో ముమ్మరంగా వరద సహాయక చర్యలు. వరద బీభత్సం నుండి తెలుగు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. వరదల్లో చిక్కుకున్న ప్రాంతాల సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు విజయవాడలో ఉండి సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ ఉండగా ఖమ్మంలో మంత్రులు సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. తప్పుడు ప్రచారం చేస్తే ఉపేక్షించేది లేదు. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మంత్రులు, ఎమ్మెల్యేలు సహాయక చర్యల్లో పాలు పంచుకుంటుంటే కొంతమంది అమరావతి మునిగిపోయిందని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. ప్రభుత్వానికి సహకారం అందించాల్సింది పోయి ఫేక్ ఫోటోలతో ప్రచారం చేయడం సిగ్గుమాలిన చర్యగా ఆయన అభివర్ణించారు. విజయవాడ హైదరాబాద్ మధ్య రైలు సర్వీసులు ప్రారంభం. మహబూబాబాద్ కేసముద్రం దగ్గర వరదల కారణంగా కొట్టుకుపోయిన ట్రాక్ రిపేర్ పనులు పూర్తి కావడంతో రైల్వే అధికారులు ట్రయల్ రన్ నిర్వహించారు. ట్రయల్ రన్ లో భాగంగా గుంటూరు నుంచి గోల్కొండ ఎక్స్ప్రెస్ ను హైదరాబాద్ కు పంపించారు. ములుగు జిల్లాలో సుడిగాలులు బీభత్సం. ములుగు జిల్లా తాడువాయి మండలంలో సుడిగాలులు బీభత్సం సృష్టిస్తాయి. ఐదు వందల ఎకరాల సుమారు లక్షకు పైగా చెట్లు నేలకూలాయి. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు స్పందించి విపత్తుపై చర్యలు తీసుకుని మొక్కల రీప్లేస్మెంట్ అయ్యేలా చూడాలని మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. ఒక నెల వేతనాన్ని విరాళంగా ప్రకటించిన భారీ వర్షాలు, వరదల కారణంగా అతలాకుతలమైన ప్రాంతాలను ఆదుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ ఒక నెల వేతనాన్ని విరాళంగా ప్రకటించారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
ఈ మొత్తాన్ని వరద బాధితుల నిత్యావసర సరుకుల కోసం ఉపయోగిస్తామంటూ ఆ పార్టీ ప్రకటించింది. తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ. ప్రాథమిక విద్య నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు విద్యా వ్యవస్థ ప్రక్షాళన కోసం తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విద్యారంగంలో నిష్ణాతులైన వారిలో ఒకరిని చైర్మన్ గా, ముగ్గురిని సభ్యులుగా త్వరలోనే ప్రభుత్వం నియమించనుంది. తోడేళ్ల దాడులలో పదికి చేరిన మృతుల సంఖ్య. ఉత్తరప్రదేశ్లో నరమాంస భక్షక తోడేళ్లు ప్రజలను వణికిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిజ్ జిల్లాలో గత యాభై రోజులుగా తోడేళ్లు విధ్వంసం కొనసాగుతోంది. బహ్రాయిజ్ జిల్లా తెప్రా గ్రామంలో ఇప్పటికే ఎనిమిది మంది చిన్నారులతో పాటు మరో ఇద్దరు పెద్దవారిని తోడేళ్లు చంపి తిన్నాయి. నాలుగు తోడేళ్లను పట్టుకున్నట్లు అటవీ అధికారులు తెలిపారు. కాంగోలో మంకీ పాక్స్ తో ఆరు వందల మంది మృతి. అమెరికా దేశం కాంగోను మంకీ పాక్స్ వణికిస్తోంది. దేశంలో ఎక్కడ చూసినా వేలాది కేసులు నమోదవుతున్నాయి. ఈ వ్యాధి కారణంగా ఆరు వందల మంది మృతి చెందినట్లు ఆ దేశ వర్గాలు వెల్లడించాయి. మిగిలిన దేశాల్లోనూ మంకీ పాక్స్ విజృంభించే అవకాశాలు ఉండడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆయా దేశాలకు హెచ్చరికలు జారీ చేసింది. ఉక్రెయిన్పై రష్యా దాడులు. ఉక్రెయిన్ దేశంపై రష్యా దాడులు ముమ్మరం చేసింది. ఇటీవల ఉక్రెయిన్ బలగాలు రష్యా భూభాగంలోకి చొచ్చుకురావడంతో రష్యా ప్రతి దాడులను నిర్వహిస్తోంది. ఈ దాడుల్లో యాభై మంది మృతి చెందినట్లు ఉక్రెయిన్ ప్రకటించింది. పారా ఒలింపిక్స్ లో ఇరవై ఒకటికి చేరిన పతకాల సంఖ్య. ప్యారిస్ వేదికగా జరుగుతున్న పారా ఒలింపిక్స్ పోటీల్లో భారత క్రీడాకారులు సత్తా చాటుతున్నారు. తెలంగాణకు చెందిన జీవాంజీ దీప్తి నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ రేసులో ప్రతిభ కనబరిచి కాంస్య పథకాన్ని సాధించింది. ఆమెకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. అంగవైకల్యం అడ్డురాదని దీప్తి నిరూపించిందని కొనియాడారు. భారత్ ఇప్పటి వరకు మూడు గోల్డ్, ఎనిమిది సిల్వర్, పది కాంస్య పథకాలు సాధించింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.